హాయ్ హలో అండి, సంస్కృతి సాంప్రదాయాలకి స్వాగతం. శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం అండి. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి వాళ్ళ వాళ్ళ ఇంటి పద్ధతుల ప్రకారం 5 సంవత్సరాలు ఈ శ్రావణ మంగళవారం నోములు పట్టిస్తారు. ఇవి ఇందులో మా ఒక అమ్మాయికి 3వ సంవత్సరము, చిన్న అమ్మాయికి మొదటి సంవత్సరం. ఆవిడ మా ఆడపడుచు, ఆవిడ కూడా చేసుకుంటున్నారు. దీని గురించి ప్రామాణికమైన కథ కూడా ఒకటి ఉందండి. పూర్వం ఒక రాజుకి పిల్లలు లేకపోతే ఆయన గౌరీదేవిని అర్చించినప్పుడు ఒక బాబు పుడతాడు. అతనికి అల్పాయుష్కుడిగా పుడతాడనమాట. అయితే ఆ పిల్లలాడికి వివాహం చేయాలని చూస్తున్నప్పుడు ఒక దగ్గర కొంతమంది ఆడపిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళు పరుష పదజాలంతో రండా ముండా అని తిట్టుకుంటూ ఉంటే ఒక అమ్మాయి అంటుందన్నమాట, మా ఇంట్లో అలాంటి వాళ్ళు ఎవరూ లేరు, మేమందరూ సౌభాగ్యవతులుగా ఉన్న వాళ్ళం మేమని. ఆ అమ్మాయిని ఇచ్చి ఈ బాబుకు పెళ్లి చేస్తారు. చేసినప్పుడు అప్పుడు పార్వతీదేవి కళ్ళలో ప్రత్యక్షమయ్యి, నీ పతిదేవుడికి ప్రాణగండం ఉంది, మంగళగౌరి నోము చేయి నువ్వు, సకల శుభాలు కలుగుతాయని చెప్పి పడుకుంటుంది అన్నమాట. అప్పుడు ఒక పాలకుండను తీసుకొచ్చి పెడితే పాము కాటేయడానికని వస్తుంది. ఆ కాటేసే దానిలోకి ఆ అమ్మాయి వాసన కట్టి నిద్రపోతారు. తెల్లారి ఆ మంగళగౌరి వ్రతం చేసుకుని ఆ కుండని తల్లికి వాయనంగా ఇస్తుందన్నమాట. ఇది కథలోని సారాంశం. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇంటి ఆచారాల ప్రకారం జ్యోతులు ఉంటాయి. ఆ జ్యోతులకి కత్తికి గంధం పెట్టి కాటుక పడతారండి. ఈ కథ చెప్పుకుంటూ కాటుక పడతారు. తర్వాత ముత్తైదువులకి వాయనాలు ఇచ్చుకుంటారు. పండ్లు, శనగలు, చలిమిడి తోరం కట్టి కాటుక కూడా ఇచ్చి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలాగ చేస్తారు. మీలో ఎంతమంది ఈ నోములు నోచుకున్నారండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలను మళ్ళీ పోస్ట్ చేస్తాము. ఈ శ్రావణ మంగళవారాలు 5 సంవత్సరాల తర్వాత కొత్త పెళ్లి కూతురికి నాగవల్లి దగ్గర 16 జతల అరిసెలతోటి ఇత్తడి గిన్నెలో పెట్టి దానికి వాసన కట్టి మంగళసూత్రాలు మట్టలు పెట్టి వాయనంగా ఇస్తారు. ఈ చలిమిడి దీపాలు చెప్పి దానికి కాటుక పడతారండి. దీనిలో ఉన్న ముఖ్యమైన ఘట్టం ఏంటంటే కాటుక పట్టడమేను. ఆ కాటుకని ముత్తైదువులకి ఇచ్చి చేతికి తోరం కట్టి వాయనాలు ఇస్తారు. ఇదండి శ్రావణ మంగళవారానికి ఉన్న కథ. కొంతమందికి నిలుపుడు గౌరమ్మ అని ఉంటుంది. అంటే ఒక దగ్గరే పెట్టుకొని 5 సంవత్సరాలు వాళ్ళు అక్కడికే వచ్చి చేసుకుంటారు. అంటే 4 వారాలు అయిపోయిన తర్వాత అమావాస్య ముందు రోజున ఆ గౌరమ్మని కదుపుతారు. కొంతమందికి ఎత్తుడు గౌరమ్మ అంటారు. అంటే వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడే చేసుకుంటారు వాళ్ళు. ఆ పద్ధతి కూడా ఉంటుందండి. ఏ పద్ధతి అయినా ఒకటేనండి. శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రత కథలు అంతే. దీనికి తోరాలు కూడా పోసుకుంటారండి. ఆ తోరాలు 5 వరుసలు పోస్తారు. దీనికి 5 వరుసలు పోసి ముళ్ళేస్తారు. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.